Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
నమస్తే, welcome to Suman T V. B R S M L C Kalvakuntla Kavitha తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఒక లేఖ రాశారు. ఆ లేఖ ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆ లేఖకు సంబంధించినటువంటి సారాంశం ఏంటనేది ఒక నిమిషం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఆ లేఖలో తన తండ్రి కేసీఆర్కు సంబంధించి ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి పరిణామాల్ని పూర్తిగా లేఖలో ప్రస్తావించారు. పాజిటివ్ విషయాలు ఉన్నాయి, అలాగే నెగిటివ్కు సంబంధించిన విషయాలు ఉన్నాయి. పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు మాట్లాడినవి, స్పందించిన విషయాల్లో ఏమి పాజిటివ్గా ఉన్నాయో చెప్పారు. తర్వాత నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు కవిత గారు. ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ గురించి ప్రస్తుతం చర్చనీయాంశమైంది. నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏమి ఇచ్చారు? తన తండ్రి కేసీఆర్ ఏ విషయాల్లో సరిగా స్పందించలేదు, ఏ విషయాల మీద ప్రస్తుతం ప్రజల్లో చర్చ జరుగుతోంది, ఏది మాట్లాడి ఉంటే బాగుండేదని చర్చ జరుగుతోంది, పార్టీ అసలు ఏ విధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది, ఏ విషయాల మీద పార్టీలో చర్చ జరగాలి, ఇవన్నీ కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ కింద కల్వకుంట్ల కవిత గారు తన తండ్రి కేసీఆర్కు లేఖ రూపంలో తెలియజేశారు. అది ప్రస్తుతం social media, main stream media అన్ని చోట్ల వైరల్ అవుతుంది. కవిత గారు రాసినటువంటి ఈ లేఖ ఏముందో ఒకసారి నేను చెప్తాను. మీరు ఉర్దూలో మాట్లాడకపోవటం అనేది బాగాలేదని చెప్పి కవిత గారు అన్నారు. ఉర్దూలో ఈ మధ్యకాలంలో అసలు మాట్లాడలేదు. ఎందుకంటే తెలంగాణలో ముస్లింలు అధిక సంఖ్యలో ఉంటారు. ఇటు హైదరాబాద్తో పాటు జిల్లాల్లో కూడా ముస్లింల జనాభా మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే కొంత ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మరి ఉర్దూ భాషలో మాట్లాడితే వాళ్ళందరూ కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎందుకు గతంలో మాదిరిగా ఉర్దూలో ఎక్కువగా మాట్లాడటం లేదనేది కూడా ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ కింద ఇచ్చారు. తర్వాత వక్ఫ్ బిల్లు వక్ఫ్ బిల్లు కేంద్రం ఉభయ సభల్లో ఆమోదం తెలియజేసింది. తర్వాత రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది ఆ ఫైలు. రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేశారు. వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి దేశవ్యాప్తంగా ముస్లింలు ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది కేంద్ర ప్రభుత్వం మీద. భారతీయ జనతా పార్టీ ముస్లింల వ్యతిరేక చర్యలకు పాల్పడుతుందని చెప్పి, మరి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తిగా ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు ముస్లింల విషయం వచ్చేసరికి అది చాలా కీలకమైనటువంటి సందర్భం కదా, మీరు మాట్లాడి ఉంటే బాగుండేది, ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు కల్వకుంట్ల కవిత గారు. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు, దాన్ని ఎందుకు విస్మరించారు, ఇది కూడా ప్రస్తావించారు. అలాగే ఎస్సీ వర్గీకరణ అంశం ఈ మధ్యకాలంలో ఇది కూడా చర్చనీయాంశమైంది. ఎస్సీ వర్గీకరణకి ఆమోదిస్తూ సుప్రీంకోర్టు కూడా కేంద్రాలకు అధికారం కల్పిస్తూ తీర్పు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఎస్సీ వర్గీకరణ మీద మీరు మాట్లాడాలి, ఇలాంటి కీలకమైన విషయం మీద ఎందుకు మీరు మాట్లాడలేదని కూడా క్వశ్చన్ చేశారు. తర్వాత బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగింది. ఆ సభ గురించి కూడా చాలా కీలకమైన పాయింట్లు కల్వకుంట్ల కవిత లేవనెత్తారు. అంత పెద్ద మీటింగు జరిగినప్పుడు మళ్ళీ పాత ఇన్ఛార్జీలనే ఇవ్వటానికి కారణం ఏం కనిపిస్తోంది? పాత పద్ధతిలో మీరు ఇన్ఛార్జీల్ని నియమించడం వల్ల తెలంగాణ ఉద్యమకారులు, నిజమైనటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి దక్కాల్సినటువంటి ప్రాతినిధ్యం, ప్రాధాన్యత దక్కలేదు అని కూడా ఆమె ఆ విషయం ఈ ఈ లేఖలో ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరికొన్ని కీలక విషయాలు కూడా కల్వకుంట్ల కవిత ప్రస్తావించారు. అందులో ఆ బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ధూమ్ధామ్ కార్యక్రమం జరిగింది. అది కూడా ఆశించినటువంటి ఫలితం ఇవ్వలేదు, సరిగా జరగలేదు. గతంలో బీఆర్ఎస్ ఏ సభ పెట్టినా తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి ఆ పాటలు కావచ్చు, ఆ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రముఖ పాత్ర పోషించే సభల్లో. అలాంటి తెలంగాణ ధనం అనేది ఇక్కడ కనిపించలేదు, ఈ సభలో చాలా నిస్తేజంగా ఉందని కూడా ఆమె మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారు అనేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఇది ప్రజల్లో చర్చ జరుగుతుందని కూడా మాట్లాడారు. అంటే బీఆర్ఎస్ బీజేపీ మీద చాలా మెతక వైఖరి అవలంబిస్తోంది. బీజేపీ చాలా నిర్ణయాలకు సంబంధించి కేసీఆర్ గారు ఉవ్వెత్తన ఎగిసిపడతారు, బీజేపీని కార్నర్ చేస్తారు, బీజేపీని క్వశ్చన్ చేస్తారు చాలా విషయాల్లో అని చెప్పి అనుకున్నారు. మన బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగినప్పుడు కూడా కేవలం రెండంటే రెండు నిమిషాల్లో బీజేపీ గురించి మాట్లాడి ముగించేశారు. కానీ ఇది సరైనటువంటి పద్ధతి కాదు అన్నట్లుగా అది కవిత గారి అభిప్రాయం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే బీజేపీ మీద కవిత గారికి పీకల్లోతు కోపం ఉంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో కవిత గారి పేరు రావటం, ఈడీ అరెస్ట్ చేయటం, తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేయటం, కొన్ని నెలల పాటు ఆమె జైలు జీవితం గడిపారు తీహార్ జైల్లో. మరి అలాంటి బీజేపీ ఇక్కడ నన్ను ఇంత ఆవేదనకు గురి చేస్తే, బాధ పెడితే, ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీ ఎలా ఎదిగే ప్రయత్నం చేస్తుంది. మన పార్లమెంట్ స్థానాల్లో కూడా బీఆర్ఎస్కి జీరో వచ్చింది, బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చాయి. మరి అలాంటి బీజేపీతో టగ్ ఆఫ్ వార్ ఉండాలి. ఒక కేసీఆర్ అంటే పోరాట యోధుడు, బీజేపీ మీద ఒంటి కాలు మీద లేచి ఆయన ప్రచారం చేయాలి, విమర్శలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎందుకు ఇంత మెతక వైఖరి కేసీఆర్ చూపిస్తున్నారు బీజేపీ పట్ల? బీజేపీ మీద ఏమన్నా ప్రేమ కనబరుస్తూ ఉన్నాడా? భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడని చెప్పి ఆలోచన ఏమన్నా ఉందా? ఇది ప్రజల్లో జరుగుతున్న చర్చ. మీరు దీనికి క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. నిజంగా పొత్తు పెట్టుకునేది ఉంటే అది బహిరంగంగానే మొన్న రజతోత్సవ సభలోనే చెప్పే అవకాశం ఉండాలి కదా. ఎందుకు మీరు బీజేపీ గురించి మాట్లాడట్లేదని కూడా చాలా స్పష్టంగా కల్వకుంట్ల కవిత గారు ఈ లేఖలో వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలా విషయాలు చెప్పారు. మరొక ముఖ్యమైన విషయం కూడా ఇందులో రాశారు. ఇంకొక విషయం, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం పోటీ చేయలేదంటే బీజేపీకి హెల్ప్ చేశామనే అర్థం వస్తోంది. బీజేపీకి హెల్ప్ చేశామన్న మెసేజ్ కాంగ్రెస్ కూడా బలంగా తీసుకెళ్ళింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేయలేదంటే బీజేపీకి సపోర్టు చేయటం కోసమే కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పి కాంగ్రెస్ ఆల్రెడీ ప్రజల్లో గెలిపోయింది. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు?
బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతున్నాయి కాబట్టి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీయే, ఇక బీఆర్ఎస్ మనం లైట్ తీసుకోవాలి, ఈ భావన ఉంటుంది కదా ప్రజల్లో. మరి అది మీరే ఎందుకు కల్పిస్తున్నారు, ఇలాంటి చర్చకు మీరే అవకాశం ఎందుకు కల్పిస్తున్నారు అన్నది కూడా చాలా స్పష్టంగా కల్వకుంట్ల కవిత గారు ఈ లేఖలో ప్రస్తావించారు. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు specific programmes are guidelines ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఇది జరగట్లేదు. చాలా అసంతృప్తిగా ఉన్నారు క్యాడర్ కూడా. కేసీఆర్ గారు స్పందించాల్సినటువంటి రీతిలో స్పందించట్లేదు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఒకరోజు ఏదైనా ఒక మంచి మీటింగ్ కండక్ట్ చేయండి, వీటన్నిటికి సంబంధించి ఈ సందేహాలన్నింటినీ పటాపంచలు చేయండి. బీజేపీతో ఎలాంటి సంబంధం లేని చెప్తారా చెప్పండి, లేదు బీజేపీతో మనం పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్తారా చెప్పండి. సో క్లారిటీ ఇవ్వాల్సినటువంటి విషయాల్లో ఈ మధ్యకాలంలో పొలిటికల్గా జరిగినటువంటి ఈ డెవలప్మెంట్స్ మీద, జరిగినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల మీద, స్పందించాల్సినటువంటి విషయాల మీద నేరుగా స్పందించండి. తెలంగాణ ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి. కేసీఆర్ మునుపటి కేసీఆర్ని మళ్ళీ చూపించాలన్నట్టుగా కవిత గారు తన అభిప్రాయాన్ని ఈ లేఖ రూపంలో వ్యక్తపరిచారు. మరి సోషల్ మీడియాలో అయితే తెగ చక్కర్లు కొడుతోంది. కల్వకుంట్ల కవిత గారి గురించి గతంలో కూడా చాలా రోజులుగా ఒక చర్చ అయితే జరుగుతుంది. తండ్రితో విభేదిస్తున్నారు, అన్నతో విభేదిస్తున్నారు, అసలు పూర్తిగా ఈ ఫ్యామిలీ ఈ పార్టీ నుంచి ఆమె బయటకు రాబోతున్నారు అని చెప్పి చర్చ జరుగుతుంది. ఒక పొలిటికల్ పార్టీ పెట్టే ఆలోచనలో కూడా కవిత గారు ఉన్నారని చెప్పి ఇలాంటి చర్చ ఉంది. సో ఇప్పుడు లేఖ రూపంలో ఇన్ని ప్రశ్నలు సంధించినటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారిని ఇన్ని ప్రశ్నలతో పూర్తిగా ఒక పోరాట యోధుడిగా అద్భుతంగా తెలంగాణ సిద్ధించిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ని కూతురు నేరుగా ఈ విధంగా ప్రశ్నించడాన్ని తెలంగాణ సమాజం కూడా పూర్తిగా చర్చిస్తోంది. దీని మీద మరి కేసీఆర్ ఏ విధంగా కౌంటర్ ఇస్తారు, లేకపోతే ఇది ఉత్తిత్తి లెటరా? దీని మీద కవిత గారు ఇంతవరకు స్పందించలేదు, ఇప్పటి వరకు నేను వీడియో చేసే సమయానికి ఇంకా ఖండించలేదు. మరి దీని మీద ఏమన్నా మాట్లాడతారా? ఇది నిజమే, నేను తండ్రికి రాసిన లేఖ ఇదే, నాకున్నటువంటి అనుమానాలు, నాకు నా మనసులో ఉన్నటువంటి భావాలు నేను వ్యక్తపరిచానని చెప్తారా, లేకపోతే ఇదంతా ఉత్తిదే అని చెప్తారన్నది కూడా ఆమె క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకు అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు. ఇక భవిష్యత్తులో ఏమైనా వస్తుందేమో చూడాలి. ఈ లెటర్ మీద మీ అభిప్రాయాన్ని ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you very much.